మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభారెడ్డి నివాసంపై దాడి ఘటనపై కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షులు కుడా చైర్మన్ తుమ్మల రామస్వామి స్పందించారు. పెద్దాపురంలో మీడియాతో మాట్లాడుతూ జనసేన పార్టీ విలువలతో ఏర్పడిన పార్టీ అని, ఇలాంటి దాడులు ఎవరి మీద జరిగినా అది తప్పు అని, ఈ దాడిని ఖండిస్తున్నామని అన్నారు. జనసేన పార్టీ ఆవిర్భావం నుండి తాను పార్టీలో ఉన్నానని, కాకినాడ జిల్లా అధ్యక్షునిగా జిల్లాలో ఉన్న జన సైనికులతో తనకు పరిచయం ఉందని, దాడి చేసిన వ్యక్తిని పార్టీ కార్యక్రమాల్లో ఎప్పుడు చూడలేదని అన్నారు. పోలీసులు కేసు నమోదు చేసి పూర్తి దర్యాప్తు చేయాలని, నిందితులు ఎంతటి వారైనప్పటికీ కఠినంగా శిక్షించాలని తుమ్మల బాబు కోరారు. అలాగే మీడియా కూడా సంయమనం పాటించాలని, కేవలం ఆరోపణతో వార్తలు ప్రసారం చేయవద్దని, పూర్తి వాస్తవాలు వెలుగులోకి వచ్చేంత వరకు ఈ దాడిని జనసేన పార్టీకి ఆపాదించవద్దని బాబు మీడియాని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే వైసీపీ నాయకులైనటువంటి ముద్రగడ పద్మనాభరెడ్డి గారి ఇంటి మీద గుర్తు తెలియనటువంటి వ్యక్తి ట్రాక్టర్తో దాడి చేయటం జరిగిందని, దాడిలో పద్మనాభరెడ్డి గారి కారు కూడా ధ్వంసం చేశారనేటువంటి ఆరోపణలు మీడియా ద్వారా మా దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటిగా మీడియా మిత్రులందరూ కూడా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, జనసేన పార్టీ నాయకుల యొక్క మనస్తత్వం ఎటువంటిది, జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటి జన సైనికుల యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుందో మీరు గత దశాబ్ద కాలం నుండి చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా జనసేన పార్టీ యొక్క ఉద్దేశం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రౌడీ రాజకీయాలు ఉండకూడదు, పెత్తందారుల యొక్క పెత్తనం పోవాలి, సామాన్యుడు కూడా తలెత్తుకు తిరగాలి, పేదవాడు కడుపు నిండా అన్నం తినాలనేటువంటి ఉద్దేశంతో పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ. మరి ఈరోజు దురదృష్టకరం, అది పద్మనాభరెడ్డి గారి ఇంటైనా, నా ఇల్లైనా, తెలుగుదేశం పార్టీ నాయకులు ఇల్లైనా, జనసేన పార్టీ నాయకులు ఇల్లైనా, బీజేపీ వారి ఇల్లైనా, ఏ నాయకుడే కాదు, సామాన్యుడు ఇంటి మీద ఇంకొక వ్యక్తి వెళ్ళి దౌర్జన్యం చేసిన అది ముమ్మాటికి తప్పని మేము అందరూ చెప్పదలుచుకుంటా ఉన్నాం.
ఎందుకంటే ఇల్లే ఏ మానవుడికైనా ఏ వ్యక్తికైనా ఇంటిని మించినటువంటి భద్రత లేదు. కాకపోతే మరి ఈరోజు పద్మనాభరెడ్డి గారి ఇంటి మీదకి వెళ్ళినటువంటి వ్యక్తి జనసేన పార్టీ అని కొంతమంది ఆరోపణ చేస్తా ఉన్నారు. అది జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఈ కాకినాడ జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నూటికి తొంభై శాతం మంది వ్యక్తులు మొట్టమొదటి నుండి జనసేన పార్టీలో పనిచేస్తున్నటువంటి నాకు, జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేసే ప్రతి వ్యక్తితో నాకు పరిచయం ఉందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఎవరైతే ఈరోజు మీడియా ద్వారా చూస్తా ఉన్నాం, పద్మనాభరెడ్డి గారు ఇంటి దగ్గరికి వెళ్ళిన వ్యక్తి అతను నేను జనసేన పార్టీలో ఎప్పుడూ చూడలేదని మీ మీడియా ద్వారా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిజంగా అతనికి అది జనసేన పార్టీ కావచ్చు, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా సరే పద్మనాభరెడ్డి గారి ఇంటి మీదకి వెళ్తాం మాటకి ముమ్మాటికి తప్పని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను ఖండిస్తూ పోలీసు వారిని మీడియా ద్వారా కోరుతా ఉన్నా, అతను ఎవరైనా, అతను ఎంతటి వాడైనా కఠినంగా శిక్ష తీరాలి. మరొక్కసారి.